అందరికీ నమస్కారం. Telugu Katha Malikaకు స్వాగతం. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్దామా మరి? అసుర సంధ్య వేళ గుడిసె నుండి నడవలేక కష్టపడుతూ నెమ్మదిగా బయటికి వచ్చి తూలి పడబోయాడు కృష్ణయ్య. అంత ధీమాతో వెళ్ళొద్దన్నానా? ఎంతైనా నీ మొండితనం నీదే. వయసు మీరుతోంది. మనసు ఎంత కుర్రతనంగా ఆలోచించినా శరీరం ముడతలు పడుతూనే ఉంటుంది, గుర్తుంచుకో. అయినా పైన మబ్బులు కమ్ముతూ ఉంటే ఆరు బయట కూర్చోవాల్సిన అవసరం ఉందా అంటూ తీసుకుని వచ్చి బయట ఖాళీ స్థలంలో కూర్చోబెట్టింది ఉమాదేవి. ఈ మబ్బులకే భయపెడితే ఎలా ఉమా? మన జీవితంలోని మబ్బుల కంటే ఎక్కువ ఏమిటి? కాస్త వర్షం కురిస్తే అవి వెళ్ళిపోతాయి. కానీ ఎప్పటికైనా మన జీవితాల్లో మబ్బులు పోయి నీలాకాశం కనిపిస్తుందంటావా? వ్యంగ్యంగా నవ్వి ఆశకు అంతుండాలి అంటూ గుడిసెలోకి వెళ్ళిపోయింది ఉమా. కాస్త ప్రయాసతో మంచం మీద కూర్చున్నాడు కృష్ణయ్య. ఉమాదేవి చదువుకున్నది 10వ తరగతే. కానీ ఆ తర్వాత జీవితంలో ఎన్నో పుస్తకాలు చదివింది. జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు పునాది వేస్తే అనుభవాలు జీవితానికి పునాదులు వేశాయి. చీకటి కమ్ముకుంటోంది. మేఘాలు పల్చబడి ఆకాశంలో నదీ ప్రవాహాన మరో మజిలీ వైపు సాగిపోతున్నాయి. అక్కడక్కడా నీలాకాశం తొంగి చూస్తుంది. ఏం కృష్ణయ్య, ఎలా ఉన్నావు? ఈ మధ్య నీకు ఒంట్లో బాగోలేదని తెలిసింది. కులాసాగా ఉన్నావా? అడిగారు రాంబాబు గారు. వారి గుడిసె పక్కనే ఉన్న అపార్ట్మెంట్లో ఉంటారు రాంబాబు. పర్లేదు బాబయ్య, మీ అందరి ఆశీస్సులు ఉన్నాయి కదా అన్నాడు లక్ష్మయ్య. పిల్లలు వచ్చారా చూడ్డానికి? అడిగాడు రాంబాబు. కృష్ణయ్య నవ్వి, రేపో మోపో వస్తారనుకుంటాను, పిల్లల్ని ఆయన ముందు కించపరచలేక అన్నాడు కృష్ణయ్య. రాంబాబు గారు వెళ్ళిపోయిన తర్వాత వారి ఇద్దరి సంభాషణ విని ఉమా గుడిసెలో నుంచి బయటకు వచ్చి ఆయనతో ఏం చెబుతున్నావు? పిల్లలు వస్తారనా? పిల్లలు వస్తారని వాళ్ళు నిన్ను ఉద్ధరిస్తారని ఇంకా అనుకుంటున్నావా? అడ్డాల నాడు బిడ్డలే కాని గడ్డాలు వచ్చిన తర్వాత బిడ్డలా అంది అసహనంగా. అది కాదే ఉమా, ఎంత కష్టపడ్డాం మనం. తిన్నా తినకపోయినా వాళ్లకు చేతనైనంత చేశాం. ఈ రోజుల్లో వాళ్ళు అలా వాళ్ళ కాళ్ల మీద నిలబడగలిగారంటే అది మన కష్టఫలితం కాదంటావా అన్నాడు.
పిల్లలు కన్న తర్వాత వాళ్ళకి తిండి పెట్టడం, చదివించటం మన బాధ్యత. అంతేకాని మనం చేశాం కాబట్టి వాళ్ళు మనకు కృతజ్ఞతగా చెయ్యాలి అంటే అది వ్యాపారం అవుతుంది అన్నది ఉమ. వయసు పెరిగిన తర్వాత కాలు కుంటిదైనా కన్ను గుడ్డిదైనా పిల్లల మీద ఆధారపడతాం. చిన్నప్పుడు గోరుముద్దలు తినిపించి బుజ్జగించి పిల్లల కడుపు నింపేలా చూశాం. నాకు ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా వాళ్ళ చిలిపి అల్లర్లు, మాటలు గుర్తుకు వస్తూనే ఉన్నాయి. అవన్నీ వాళ్ళు మర్చిపోయి ఉండవచ్చు, కానీ నువ్వు కన్నతల్లివి కదా. కన్నతల్లి ప్రేమను మించింది మరొకటి ప్రపంచంలో లేదంటారు. ఈ విషయం నీకు తెలియదా అన్నాడు. నేను తల్లినే, కానీ పిల్లల స్వార్థం ముందు కన్నతల్లి ప్రేమ ముసుగేసుకుని నిద్రపోయింది. ఇన్ని రాత్రులు పగళ్ళు మనం తిని తినక త్యాగం చేశాము. వాళ్ళు మనల్ని ఉద్ధరిస్తారని కాదు, కనీసం అవసాన దశలో ఒక దరికి చేరుస్తారని. కానీ ఏం లాభం? వాళ్ళ స్వార్థం ముందు మన ప్రేమ, అభిమానం అన్నీ మర్చిపోయారు. అందుకే వాళ్ళ గురించి ఆలోచించడం కన్నా ఇక మన జీవితాన్ని ఎలా గడపాలో నిర్ణయించుకుంటే మంచిది అంటూ విసవిసా నడిచి వెళ్ళిపోయింది ఉమాదేవి. నారాయణ రోడ్డు మీద నిలబడి గుడిసెవైపు చూశాడు. 6 సంవత్సరాల క్రితం వచ్చినప్పటికీ ఇప్పటికీ చుట్టుప్రక్కల మార్పు కనిపిస్తుంది. సుమారు 100 గజాల స్థలం. రేపో మాపో కూలిపోవటానికి సిద్ధంగా, బలమైన గాలులు వీస్తే ఎగిరిపోవటానికి సిద్ధంగా ఉన్న గుడిసె. దడిలా నాటిన కంపచెట్లు, చుట్టూ ఉన్న ఆకాశ హరమ్యాల మధ్య దిష్టి చుక్కలా ఉంది ఆ గుడిసె. నువ్వు ఎప్పుడు వచ్చావు? స్వరం వినగానే వెనక్కి తిరిగి చూశాడు నారాయణ. ఎదురుగా తమ్ముడు శంకర్ ఉన్నాడు. ఉదయం నుంచి తిరుగుతూ ఉంటే ఇప్పటికీ మన గుడిసె గుర్తుపట్టగలిగాను అన్నాడు శంకర్. నేను అంతే. ఊరు చాలా మారిపోయింది కదా. అమ్మా నాన్న కనబడటం లేదని నీకెలా తెలిసింది అన్నాడు నారాయణ. మన చిన్నప్పుడు మనతో కలిసి చదువుకునేవాడే లక్ష్మణ్ గుర్తున్నాడా? తల ఊపాడు నారాయణ గుర్తున్నట్లుగా. ఆ లక్ష్మణ్ అడపాదడపా వచ్చి అమ్మా నాన్నను చూసి వెళ్తూ ఉండేవాడు. మొన్నీ మధ్యే వస్తే ఇద్దరూ కనపడలేదని ఇరుగు పొరుగు వాళ్లతో విచారిస్తే అకస్మాత్తుగా కనపడకుండా వెళ్ళిపోయారని చెప్పారట. లక్ష్మణ్ వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పాడు. పని ఒత్తిడిలో ఉండి వెంటనే రాలేకపోయాను అన్నాడు శంకర్. నాకు కూడా అతనే చెప్పాడు. పైగా ఈ మధ్యన వాళ్లకు మతిస్థిమితం కూడా ఉండటం లేదట. వారసత్వపు పట్టా కోసం ఒకళ్ళకి తెలియకుండా మరొకళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. పైకి తెలియకుండా నటిస్తున్నారు.
నారాయణ వడ్రంగి మేస్త్రి. 10వ క్లాస్ వరకు చదువుకున్నాడు. చదువుకునే రోజుల్లోనే వృత్తిలో తండ్రికి సహాయపడేవాడు. ఆ వడ్రంగి పనిలోనే స్థిరపడ్డాడు. క్రమంగా తన మంచితనానికి నేర్పరితనం తోడయ్యేసరికి ఈ వృత్తిలోనే నిలదొక్కుకోగలిగాడు. ఆ ఊరు వచ్చేసరికి లక్ష్మయ్యకు ఇద్దరు కొడుకులు. ఇద్దరిని మున్సిపల్ స్కూల్లో జాయిన్ చేసి చదివించాడు. కొడుకులు డిగ్రీ చదివే సమయానికి ఊరికి దూరంగా తక్కువ ఖరీదులో 100 గజాల స్థలం అమ్మకానికి వచ్చింది. మరో సంవత్సరంలో పిల్లల చదువులు పూర్తయి ఉద్యోగాల్లో చేరి చేదోడు వాదోడుగా ఉంటారనే ఉద్దేశంతో తెలిసిన వాళ్ల దగ్గర అప్పు చేసి స్థలం కొన్నాడు లక్ష్మయ్య. భార్య ఉమా మాత్రం అప్పు చేయటం ఇష్టం లేదు. మన దగ్గర ఉంటే కొనుక్కోవాలి కానీ అప్పు చేసి కొనవలసిన అవసరం ఉందంటావా? అయినా పిల్లలు ఇస్తారని ధీమా ఏమిటి? రేపటి వేళ పిల్లల మీద ఆధారపడటం, వాళ్ళు ఇవ్వకపోతే బాధపడటం ఎందుకు ఇదంతా అని గొడవ చేసింది. తక్కువ ఖరీదులో వస్తుంది. వయసు మీరిన తర్వాత మనం చిన్న ఇంట్లో ఉండి గంజి తాగుతూ మన బ్రతుకును మనం బ్రతకవచ్చు. రేపు నేను పోయినా నీకొక ఆధారం ఉంటుంది కదా, ఆలోచించు. పుణ్యాత్ముడు దయతలిచి తక్కువ వడ్డీకే అప్పు ఇచ్చాడు అంటూ భార్యని ఒప్పించాడు. చదువు పూర్తయి పిల్లలు ఇద్దరూ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. మంచి జీతం రావటంతో ఉద్యోగాలు ఉన్న ఊర్లోనే స్థిరపడ్డాడు. కన్న తల్లి తండ్రితో ప్రమేయం లేకుండా వాళ్లకు నచ్చిన అమ్మాయిలను వాళ్లే పెళ్లిళ్ళు కూడా చేసుకున్నారు. వయసు మీద పడటంతో లక్ష్మయ్యకు అప్పు తీర్చడం కష్టమైపోయింది. పైగా పని కూడా చేతనయ్యేది కాదు. ఏనాటికైనా కొడుకులు వస్తారని, వాళ్ళ ఇల్లు మనవడు మనవరాళ్లతో కలకలలాడుతుందని, వాళ్ళ కష్టసుఖాలు చూస్తారని ఎంతో సంబరపడ్డాడు. 2-3 సార్లు ఇంటికి రమ్మనేసరికి వాళ్ళకి ఎక్కడ భారం అయిపోతామో అని చెప్పి ఇంటికి రావటమే మానేశారు. ఆ పరిస్థితి తల్లిదండ్రులకి ఒక దుఃఖాన్ని మిగిల్చింది. కాలం గడిచే కొద్దీ ఊరు అభివృద్ధి చెందింది. స్థలం చుట్టూ ఆకాశమంత ఎత్తున అపార్ట్మెంట్లు వచ్చాయి. పిల్లల్ని అడగటం కంటే తను కూడా కష్టపడి సంపాదించి అప్పు తీర్చడమే మంచిదన్న ఉద్దేశంతో ఉమా పక్కనే ఉన్న ఇంట్లో పనికి కుదిరింది. కానీ లక్ష్మయ్యకి ఇది ఇష్టం లేదు. ఉమాదేవి లక్ష్మయ్యతో ఇలా చెప్పింది. చూడయ్యా, నీకు ఆనాడే చెప్పాను, మన దగ్గర ఉన్న డబ్బుతో మనం సంతోషంగా ఉందామని. కానీ నువ్వు అప్పు చేసి ఈ స్థలాన్ని కొన్నావు. ఏదైతే అదే అయ్యింది. మనం ఈ స్థలాన్ని నిలబెట్టుకుందాం.
మన కొడుకులు ఎలాగో మనల్ని రేపటినాడు ఆదరించరు కాబట్టి మనకు కనీసం ఈ స్థలమైనా తోడుగా ఉంటుంది కాబట్టి మనం చేతనైనంత వరకు కష్టపడి నీ అప్పు తీర్చేద్దాం అని దృఢ సంకల్పంతో పనిచేసింది. అప్పు తీర్చేసింది. కానీ లక్ష్మయ్య శరీరం బలహీనపడటం మొదలుపెట్టింది. చిన్నప్పటి నుండి పిల్లల చదువులని, పని అని మానసికంగా శారీరకంగా బలహీనపడ్డాడు. ఒకనాడు లక్ష్మయ్యకు ఉన్నట్టుండి ఆరోగ్యం చెడిపోయింది. దానితో ఆయన మరింత నీరసానికి గురయ్యాడు. దానితో నడవడానికి కూడా చేత అవ్వట్లేదు ఆయనకి. ఉమా ఇదంతా చూసి తట్టుకోలేక తాను పనిచేసే వారి దగ్గరికి వెళ్ళి సహాయం కోరటంతో వాళ్ళందరూ కలిసి లక్ష్మయ్యను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొడుకులకు కబురు పెట్టమని లక్ష్మయ్య ఒత్తిడితో ఉమా కొడుకులకు కబురు పెట్టింది. కానీ కొడుకులు తల్లిదండ్రులు కాళ్ళు చేతులు ఆడుతున్నప్పుడే ఇంటికి రాక 5 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇలాంటి పరిస్థితుల్లో వారు వచ్చి మనల్ని చూస్తారని ఎలా అనుకుంటున్నావు అని చెప్పినా లక్ష్మయ్య ఉమా మాట వినకుండా పిల్లల కోసం తాపత్రయపడ్డాడు. తన కోరిక మేరకు ఉమా పిల్లలకు సమాచారం అందించింది. కానీ కొడుకులు ఇలాంటి సమయంలో ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళితే వాళ్ల భారం ఎక్కడ తమ నెత్తిన పడుతుందో అని భయపడి తల్లిదండ్రుల కష్ట సమయంలో కూడా ఆదుకోవడానికి సంకోచించారు. కొన్ని సంవత్సరాలకి లక్ష్మయ్య ఆరోగ్యం కుదుట పడింది. ఆ కష్ట సమయాల్లో కూడా లక్ష్మయ్యకి తోడుగా భయపడకుండా కష్టాలని ఎదుర్కొనే దృఢ నిశ్చయంతో నిలబడింది ఉమా. తనని చూసి లక్ష్మయ్య గర్వపడ్డాడు. దీనితో లక్ష్మయ్యకు అర్థమైందేంటంటే ఏ కష్ట సమయంలో అయినా కూడా మనకు తోడు నిలబడేది ఒక్కతే అని, అది భార్య అని అర్థం చేసుకుని సంతోషించాడు. భార్యాభర్తలిద్దరూ గంగా తీరంలో నడుస్తూ ఉన్నారు. ఆ ఇద్దరి నీడలు ఒకదాని మీద ఒకటి పడి ఒకటిగానే కనిపిస్తున్నాయి. గంగానది అలల ప్రశాంతత ఉంది వాళ్ళ ఇద్దరిలో. భర్త మధ్య మధ్యలో నడుస్తూ తూలిపడుతుంటే భార్య చేతి ఆసరా ఇస్తుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం వెనకాల ఎంత మానసిక శోభ అనుభవించి ఉంటావో కదా అన్నాడు లక్ష్మయ్య భార్య భుజం మీద చెయ్యి వేసి నడుస్తూ. కొన్ని నిర్ణయాలు కఠినంగా ఉన్నా తీసుకోక తప్పదు.
ఆ నిర్ణయం వల్లే మనకిప్పుడు శాంతిని లభిస్తుంది. మన జీవితపు ఆఖరి మజిలీ పవిత్ర గంగానది ఒడ్డున కాశీలో ముగుస్తుందని కలలో అయినా అనుకున్నామా? పరిస్థితులు మనకి ఒక గమ్యాన్ని చూపించాయి. మనం చేసిన పని మన తర్వాత కూడా ఎంతోమందికి సహాయపడుతుంది. జీవితంలో బాధ్యతలు నెరవేర్చిన తరువాత భవబంధాల నుండి విముక్తి చెంది తాపత్రయం వీడితేనే మనకు ప్రశాంతత. పిల్లల విషయంలో కూడా అంతే అంటూ తాము ఉంటున్న వృద్ధాశ్రమం వైపు లక్ష్మయ్యని తీసుకుని నడిచింది ఉమాదేవి. జీవితం నేర్పిన పాఠాలు, అనుభవాలతో మనసులో ఇద్దరికీ చింతలేని నిర్వాణ స్థితికి వచ్చారు. నారాయణ శంకర్ వారసత్వ పట్టా సాధించారు. స్థలం అమ్మి ఇద్దరూ చెరోసగం పంచుకోవాలని అంగీకారానికి వచ్చారు. రిజిస్టర్ ఆఫీసులో దస్తావేజుల కోసం అర్జీ పెట్టుకున్నారు. లక్షల కొద్దీ డబ్బు వస్తుంది కదా అని చాలా డబ్బు ఆఫీసులో లంచాలుగా ఇచ్చారు. దస్తావేజులు చేతికి వచ్చాయి. ఆఫీస్ దాటి బయటికి వచ్చేసరికి, వాటిలో సారాంశం చదివేసరికి అన్నదమ్ములు ఇద్దరికీ తల మీద పిడుగు పడినట్లయ్యింది. లక్ష్మయ్య 6 నెలల ముందే ఆ స్థలాన్ని అమ్మేశారు. ఎందుకంటే తన ఆరోగ్యం కుదుట పడటానికి ఉమాదేవి రచించిన వ్యూహం ఇది. కొంత డబ్బు లక్ష్మయ్య ఆరోగ్యానికి ఉపయోగించి మరికొంత తమ వృద్ధాప్యంలో పనికి వస్తుందని ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకున్నారు. అలా కష్ట సమయాల్లో కొడుకులు ఆదరించకపోయినా తమ కాళ్ల మీద తాము నిలబడి తాము అనుకున్నది సాధించి ఒకరికొకరు తోడుగా ఉన్న ఈ దంపతులిద్దరి కథ ఇది. రేపు మరొక కొత్త కథనంతో మీ ముందు ఉంటాను. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you.